Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బీరకాయ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ బీరకాయ చట్నీ చేసుకోవడం చాలా సులువైన పద్ధతి. ఒక్కసారి చూస్తే చాలు, మీరే ఈజీగా చేసుకునేలాగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీదకి ఒక ప్యాన్ తీసుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, వీటిని కొంచెం వేంపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల పల్లీలు తీసుకుంటున్నాను. ఒక 7-8 వరకు ఎల్లిపాయలు తీసుకుంటున్నాను. ఒక గుప్పెడన్ని పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. చెక్కు తీసుకొని ఇలా కట్ చేసుకున్న బీరకాయల్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వీటిని కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత 2 కట్ చేసుకున్న టమాటాలని వేసుకోవాలి. ఈ టమాటాలని కూడా ఒకసారి పూర్తిగా కలుపుకోవాలి. ఒక ఉల్లిగడ్డని పెద్ద ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగనే ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా ఇలా పట్టేసుకుంటే సరిపోతుంది. మొత్తాన్ని కూడా ఇలా మిక్సీ పట్టేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు గింజల్ని ఇందులోకి వేసుకుంటున్నాను.
ఒక 2-3 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోసుని పచ్చడిలోకి వేసుకోవాలి. ఈ పోసు మొత్తం ఇప్పుడు చట్నీలో మొత్తం కలిపేసుకోవాలి. అంతే, ఎంతో సులువుగా బీరకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.